ప్రసిద్ధ పుణ్యక్షేత్రం, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమైనటువంటి కొండగట్టు దేవస్థానంలో నిన్న రాత్రి సుమారుగా పదిన్నర పదకొండు గంటల ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ అయి దాదాపుగా ఒక ముప్పై షాపుల వరకు పూర్తి స్థాయిలో ఖాళీ బూడిదైనటువంటి ఈ పరిస్థితి చూస్తే నిజంగా హృదయ విదారకంగా మనసు చలించిపోతూ ఉంది, చాలా బాధేస్తూ ఉంది. నిజంగా కడు పేదలు, రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి కుటుంబాలు, ఏదో మరి ఇప్పుడు సమ్మక్క సారక్క పండగ ఉన్నది, ఆ పండగకు మరి ఆ భక్తుల కోసం రకరకాల వస్తువులను కొనుక్కొచ్చుకొని ఆ భక్తులకు అందించాలనేటువంటి ఉద్దేశంతో బయట అప్పులు చేసి ఫైనాన్స్లల్లా అక్కడక్కడ అప్పులు చేసి ఆ మెటీరియల్ దాదాపుగా ఒక్కొక్క షాప్లో ఇరవై ఐదు లక్షలు, ముప్పై లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షల మెటీరియల్ మరి పెట్టుకున్న ప్రతి ఏదైతే బతుకు తెరువు కోసం ఉపాధి కోసం చేస్తున్నటువంటి ఆ పనిలో భాగంగా సమ్మక్క పండుగ ఉన్నది, పెద్ద ఎత్తున భక్తులు వస్తారు, దాంతో ఇంత ఉపాధి చేసుకొని బతకచ్చు అనేటువంటి తీసుకొచ్చి అప్పు చేసి తీసుకొచ్చుకుంటే వాళ్ళ బతుకు తెరువే, వాళ్ళ బతుకులే నిజంగా రోడ్డు పాలైనటువంటి పరిస్థితి చూస్తే ఒక్కొక్క ఒక్కొక్క ఒక ఇద్దరు ముగ్గురు కుటుంబాలు వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే, సార్ మా బిడ్డ పెళ్లి చేద్దామని, ఇప్పుడు బీటెక్ చదువుతా ఉంది, బిడ్డ బిడ్డ పెళ్లి చేద్దామని ఆ బిడ్డ కోసం బంగారము, బట్టలు, డబ్బులు అవన్నీ కూడా కొనుక్కొచ్చి పెట్టినాం సార్. దాదాపు పది లక్షల రూపాయలు ఆ షెడ్లో పెట్టినాం సార్. మరి ఆ పది లక్షల రూపాయలు బట్టలు, బంగారము పూర్తిగా ఖాళీ బూడిదైపోయింది సార్ అని చెప్పి ఆ కుటుంబం అరణ్య రోదన రోధిస్తుంటే నిజంగా చాలా బాధ అనిపిస్తున్నది. మరి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తాం? మొన్నటికి మొన్న మరి ఇదే కొండగట్టు దేవస్థానం మీద కూడా విద్యుత్ షాక్తో మరి షార్ట్ సర్క్యూట్తో ఒక మహిళ కూడా చనిపోయినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఈ కొండగట్టులో అనేకమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో దాదాపుగా ముప్పై షాపులలో ఒక్కొక్కరి షాపులలో పదిహేను లక్షల నుంచి ఇరవై ఇరవై ఐదు లక్షల మరి మెటీరియల్ ఉంది కనుక మరి ఒక్కొక్క కుటుంబానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించి చిరు వ్యాపారస్తులు వాళ్ళు ఉపాధి కోసం పెట్టుకున్నటువంటి చిన్న చిన్న షాపులు కనుక అప్పు చేసి ఫైనాన్స్లలో అప్పు చేసి తీసుకొచ్చుకున్నారు కనుక ఒక్కొక్క షాప్కి ఒక్కొక్క షాప్కి ముప్పై లక్షల రూపాయల ముప్పై లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఆ బాధితులకు ఇమ్మీడియట్లీగా తక్షణమే అందించి వాళ్ళను ఆదుకోవాలని చెప్పి నేను భరాసా తప్పున తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా. నిజంగా చాలా బాధాకరంగా ఉంది. నిజంగా ఇదే మరి సరైనటువంటి విధంగా ఈ కరెంటును చేసే వాళ్ళ ఎలక్ట్రికల్ ఏదైతే విద్యుత్ శాఖ ఉందో వాళ్ళ తప్పిదాల వల్ల, అదేవిధంగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఈ సంఘటన జరిగింది కనుక ప్రభుత్వమే పూర్తి స్థాయి బాధ్యత వహించాలి. ఒక అందులో చూస్తూ ఉంటే నిజంగా నాణాలు, రూపాయలు కాలిపోయినా కూడా ప్రత్యక్షంగా కనబడతా ఉన్నాయి. వెంటనే స్పందించి దీని సంబంధిత మరి దేవాదాయ శాఖ మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్లీ తక్షణమే ఇరవై నాలుగు గంటలలో రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రభుత్వం స్పందించి ఈ బాధితులకు వెంటనే తక్షణమే ఒక్కొక్క కుటుంబానికి ఒక్కొక్క షాప్కి ముప్పై లక్షలు అందించకపోతే ఈ బాధితుల తరపున మరి ఇదే బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తుంది. నిజంగా బతుకు రెక్కాడితే డొక్కడిని కుటుంబాలు ఇవన్నీ కూడా అప్పులు చేసి మరి అలా ఈ షాపులు నడుపుకుంటున్నటువంటి పరిస్థితి. చిన్న చిన్న రేకుల షెడ్డులలో ఈ చిన్న చిన్న షాపులు నడుపుకుంటారు. ఆ షాప్ నడిస్తేనే వాళ్ళ అన్నం దొరుకుతుంది. అటువంటి కుటుంబాలు, చిన్న చిన్న కుటుంబాలు అప్పులు చేసి నడిపించుకుంటున్నటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. ఇప్పటికిప్పుడు మరి ఇంకా కాలుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా కూడా ఇంకా కాలిపోతున్నారు. రాత్రి ఎప్పుడో పదిన్నర పదకొండు గంటలకు జరిగిన పరిస్థితుల్లో ఇంకా కూడా కాలిపోతున్నాయి. మరి ఇక్కడ ముఖ్యంగా ప్రభుత్వ నిర్లక్ష్యం ఎట్లా జరుగుతుంది అంటే, వీళ్ళు బాధితులు సంఘటన జరగగానే వెంటనే మాకు ఫైర్ ఇంజన్ కావాలని ఫోన్ చేశారు. పోలీసు వాళ్ళు వచ్చి, పోలీస్ శాఖ ఏం చేస్తుంది? ఫైర్ ఇంజన్స్ ఇక్కడ పక్కనే జగిత్యాల నుంచి కానీ, కరీంనగర్ నుంచి కానీ, వేములవాడ నుంచి కానీ, ధర్మపురి నుంచి కానీ, చొప్పదండి నుంచి కానీ ఈ ఫైర్ ఇంజన్స్ ఉన్నాయి. ఈ ఫైర్ ఇంజన్స్ వెంటనే వచ్చి కనుక ఆపగలిగితే ఇంత పెద్ద ప్రమాదం జరిగేది కాకుండే వాస్తవంగా కూడా. కానీ అందుకే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకోక, ప్రభుత్వం పట్టించుకోక, అధికారుల నిర్లక్ష్యం, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కారణంగా చేతనే ఇంత పెద్ద సంఘటన, దురదృష్టకరమైన సంఘటన జరిగింది. కనుక ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇరవై నాలుగు గంటలలో ఇరవై నాలుగు గంటలలో ఈ బాధితులకు తక్షణ సహాయం గనక అందించకపోతే ఈ బాధితుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేస్తామని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.